హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన రెసిపీ వచ్చేసి వెజ్ పిజ్జా. మన పిజ్జాలో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి sweet corn, capsicum, tomato, onion, olives. నేనైతే పిజ్జా బేస్ ని సూపర్ మార్కెట్ లో తీసుకున్నాను. ముందుగా ఒక ప్లేట్ తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. మొత్తం ప్లేట్ అంతా అప్లై చేసుకోవాలి ఆయిల్. ఆయిల్ అంతా అప్లై చేసుకున్న తర్వాత కొంచెం మైదా చల్లుకోవాలి ప్లేట్ అంతా. పిజ్జా అనేది ప్లేట్ కి అంటుకోకుండా ఉంటుంది. పిజ్జా బేస్ వచ్చేసి 8 ఇంచెస్. పిజ్జా సాస్ వేసుకొని మొత్తం అయ్యేలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఆ తర్వాత చీజ్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన ముందుగా కట్ చేసి పెట్టుకున్న capsicum, tomato, onion and olives and sweet corn మీకు నచ్చినట్టు వన్ బై వన్ ఇలా గార్నిష్ చేసుకోండి. ఇలా గార్నిష్ చేసుకోవడం అయిపోయిన తర్వాత పైన ఇలా చీజ్ యాడ్ చేసుకోవాలి. చీజ్ అనేది ఎంత ఎక్కువ వేసుకుంటే పిజ్జా అనేది అంత టేస్టీగా ఉంటుంది. చీజ్ అనేది మిడిల్లోనే వేసుకోండి, బేక్ చేసేటప్పుడు బయటకు రాకుండా ఉంటుంది. ఇలా రెడీ చేసుకున్న పిజ్జాని ప్రీ హీట్ అవుతున్న ప్యాన్లో పెట్టి ఒక 20 మినిట్స్ ఈ పిజ్జాని బేక్ చేసుకోవాలి. మూత పెట్టుకుని 20 మినిట్స్ వదిలేయాలి. 20 మినిట్స్ తర్వాత మన పిజ్జా రెడీ అయిందా లేదా అని చాక్తో కానీ ఫోర్క్తో కానీ ఒకసారి ఇలా చూసుకోవాలి. ఫోర్క్కి చీజ్ అనేది అంటుకోకుండా ఉంటే మన పిజ్జా రెడీ అయిపోయినట్లే. రెడీ అయిన పిజ్జాని వేడివేడిగా ఉన్నప్పుడే వేరే ప్లేట్లోకి మనం సర్వ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఆరిగాని స్ప్రింకిల్ చేసుకోవాలి. తర్వాత కొంచెం చిల్లీ ఫ్లేక్స్ యాడ్ చేసుకోవాలి. పిజ్జాని ఇలా ఇంట్లో కూడా సింపుల్ గా చేసుకోవచ్చు. పిజ్జాని నైఫ్ తో గానీ పిజ్జా కటర్ తో గానీ కట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.